హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక చిన్న విలేజ్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే ఒక ఇంటి కింద అతి పురాతనమైన శివాలయం అయితే బయటపడింది. ఈ పురాతనమైన శివాలయం ఎలా బయటపడిందంటే ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న ఇంటికి ఒక ట్రాక్టర్ రాళ్ళు తోలుతుండగా ఆ ట్రాక్టర్ యొక్క గాను ఈ భూమిలోకి దిగిపోయింది. ఇక్కడ ఉన్న ప్రజలు అప్పుడు గమనించగా ఇక్కడ ఏదో పెద్ద గుడి ఉంది అనుకొని ఆ గుడిని బయటకు పెడితే ఇక్కడ ఉన్న స్థలము, ఇక్కడ ఉన్న ఇల్లులు గవర్నమెంట్కు చెందుతాయని ఆ ముప్పై సంవత్సరాల క్రితము అప్పుడు మూత వేయడం జరిగింది. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఈ గుడి అయితే బయటకు రాలేదు. ఈ గుడి మనకు దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ శివునికైతే అప్పుడే పూజలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మనం ఈ వీడియోలో అయితే ఈ గుడి ఎక్కడ ఉంది, ఈ గుడికి ఎలా వెళ్ళాలి, ఈ గుడిని ఇప్పుడు ఎలా బయటకు తీశారు, ఈ ఇంటి యొక్క యజమాని ఎక్కడికి వెళ్ళాడు, ఆ యజమాని ఈ గుడిని ఇప్పుడు ఎందుకు బయటకు తీశాడు, ఈ గుడిని ఇప్పుడు ఇలానే ఉంచుతారా లేదా డెవలప్ చేస్తారా అన్నది మనం ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. మనం ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే ఏపీ నంద్యాల డిస్టిక్ Sanjamala మండలం Perusomala విలేజ్లోకి అయితే వెళ్ళాలి. ఈ Perusomala విలేజ్లో అయితే మనకు ఒక పాత ఇంటి కింద అతి పురాతనమైన శివాలయం నాలుగు రోజుల కిందటే బయటకు వచ్చింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం Perusomala విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఈ విలేజ్లో ఎక్కడ అడిగినా చెప్తారు, ఒక పాత ఇంటి కింద శివాలయం అయితే బయటకు వచ్చింది కదా అని అడిగితే చెప్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో భక్తులు మొత్తము ఆ గుడిని చూడటానికి వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు భక్తులు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఇంటి యొక్క పాదు కింద అయితే ఈ గోడ అయితే ఉంది. ఈ గోడ కింద ఒక ముఖద్వారం అయితే ఉంది. అందులోకి వెళ్ళి చూస్తే అతి పురాతనమైన శివాలయం ఉంది. ఈ శివాలయం దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిది. అప్పుడు ఈ శివాలయాన్ని ఎందుకు మూత వేశారో ఇప్పటికీ ఎవరికి అర్థం కావడం లేదు. ఇప్పుడు వెళ్తున్న ప్రజలు బయటకు వచ్చాక ఈ గుడి లోపలికైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా, భక్తులైతే వెయిట్ చేస్తున్నారన్నమాట. లోపలనేది చాలా చిన్నదిగా ఉంది, అందుకే ఆరుగురు మాత్రమే లోపలికి వెళ్ళారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో ఈ గుడి అనేది. చూస్తున్నారు కదా ఈ గృహ అనేది ఎలా ఉందో.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పురాతనమైన ఆలయాల యొక్క డిజైన్ అయితే చూడవచ్చు. లోపల మనకు ఈ శివునికైతే అప్పుడే పూజలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ ఉన్న ప్రజలు పూజలు అయితే చేసి వెళ్తున్నారు అప్పుడే. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ శివుని యొక్క లింగం అయితే లేదన్నమాట, ఓన్లీ ఆకారం మాత్రమే ఉంది. పైన టెంపుల్ యొక్క డిజైన్ చూడండి. చూస్తున్నారు కదా, ఈ శివలింగం యొక్క లింగం అయితే లేదన్నమాట. పూర్వంలోనే గుప్త నిధుల కోసం ఈ లింగంని పగలగొట్టడం జరిగింది. అందులో భాగంగా లింగం అయితే పోయింది. ఇప్పుడు మనం ఓన్లీ శివలింగం ఆకారం మాత్రమే ఉంది ఇక్కడ. ఈ పురాతనమైన గుడి ఇప్పుడు ఎలా బయటకు వచ్చిందంటే, ఈ ఇంటి యొక్క యజమానికి డైలీ రాత్రి సమయంలో కలలోకి ఈ దేవుడు వచ్చి, నీ ఇంటి యొక్క అడుగు భాగంలో నా గుడి అయితే ఉంది, బయటకు తీయి బయటకు తీయి అని అడగగా ఈ ఇంటి యజమాని నాలుగు రోజుల కిందట పొద్దున్నే లేచి గడపారతో తవ్వడం జరిగింది. అలా తవ్వుతూ ఉండగా ఈ గుడి అయితే బయటకు వచ్చింది. అలా ఈ పురాతనమైన గుడి ఇప్పుడు బయటకు పడింది. ఇప్పుడు బయటపడిన తర్వాత ప్రభుత్వము పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసి ఇక్కడ హాఫ్ ఎకరా వెడల్పున గవర్నమెంట్కి చెందాలని అంటున్నారని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ ఇల్లులు మొత్తము పోతాయి అని వీళ్ళు బాధపడుతున్నారు. చూస్తున్నారు కదా, ఇదే అండి ఇల్లు. ఈ ఇంటి కిందనే మనకు శివుని గుడి అయితే ఉంది. ఈ ఇంటి యజమాని ఈ గుడికే ఈ ఇల్లుని వదిలి ఊరిలోకి వెళ్ళి ఎక్కడో ఉన్నాడు అని చెప్తున్నారు. చూస్తున్నారు కదా భక్తులు ఎలా వెళ్ళి వస్తున్నారో. ఈ ఇంటి యజమాని ఈ గుడికే ఇస్తాను అని చెప్పాడంట ఈ ఇల్లును. కానీ ఈ చుట్టుపక్కల ఇల్లులు మొత్తము గుడికే పోతాయి అని భయపడుతున్నారంట. మళ్ళీ ఎంత మాత్రం డెవలప్ చేస్తారో గవర్నమెంట్కే తెలుసు. ఇక్కడైతే ఇంకా ఎవరు క్లారిటీగా చెప్పడం లేదు. కానీ హాఫ్ ఎకరా వెడల్పున పోతుంది అని చెప్పారంట ఈ గుడికి. ఈ గుడి పక్కల ఉన్న వాళ్ళకి మాత్రం ఎటువంటి నష్టం జరగకుండా దారి చూపించిన తర్వాతనే ఈ గుడి అయితే డెవలప్ అయితే చేయండి అని నేను కోరుకుంటున్నా. అంటే వారికి వేరే ఇల్లు అయినా నిర్మించాలి, లేదా నష్టపరిహారమైనా చెల్లించాలి. ఆ తర్వాతనే ఈ గుడి యొక్క పునర్ప్రారంభం చెందాలని నేనైతే కోరుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఈ శివుని యొక్క టెంపుల్ ఎంతవరకు వెళ్తుందో ఎవరికైతే ఇంకా క్లారిటీ తెలియదు. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.